పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రాష్ట్రాన్ని ఇండస్ట్రీ హబ్గా మార్చడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ తెలిపారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం కూటమి నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పట్టభద్రుల ఓటు హక్కు ఉన్న గ్రాడ్యుయేట్ ఇళ్లకు వెళ్లి ఓటును అభ్యర్థించారు. ఈ సందర్భంగా బొలిశెట్టి మాట్లాడుతూ ఈ నెల 27వ తేదీన జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి తరపున పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్ కు తమ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. గత సంవత్సరంలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఓట్లు వేసి అత్యధిక శాసనసభ్యులను గెలిపించారని, అదేవిధంగా ఎక్కువ ఎమ్మెల్సీలను గెలిపించడం ద్వారా రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేసుకోవచ్చని తెలిపారు.
మరి ఇవాళ మనం ఎందుకోసం మనం ఓటు వేయాలి అంటే, ఇవాళ శాసనసభకు మీరు అత్యధిక మెజార్టీని ఇచ్చారు. మండలిలో కూడా ఎక్కువ ఉండవలసిన అవసరం ఉంది. మరి ఇదివరకు ఉన్న సంఖ్యను తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని మనం వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా, అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా మీరు అన్ని చోట్ల కూడా మరి ఒక 100 ఎకరాల ఇండస్ట్రియల్ ల్యాండ్ ఇచ్చి ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేసి నిరుద్యోగం అనేది ఇక్కడి నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళకూడదని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన మేరకు ఈ రాష్ట్ర పరిపాలన జరుగుతుంది. దీనికి నరేంద్ర మోడీ గారు ఏం చేశారన్నది కూడా మీకు తెలుసు. అసలు మీకు పార్లమెంటు విశాఖ ఉక్కు అనేది లేదు అన్న టైంలో మళ్ళీ దానికి దాదాపు 14,000 కోట్లని రిలీజ్ చేయడం, అమరావతి నగరానికి మళ్ళీ 15,000 కోట్లు ఇవ్వడం, అలాగే అన్ని చోట్ల కూడా పోలవరం ప్రాజెక్టుకి మళ్ళీ డబ్బులు ఇవ్వడం, ఇవన్నీ కూడా ఈ డబుల్ ఇంజిన్ సర్కార్లో నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నప్పుడు ఖచ్చితంగా మన శాసన మండలిలో కూడా బలం కావాల్సిన అవసరం ఉంది. దానికి మేము ఎలాగా వేసాం కదా ఓటు, ఎమ్మెల్యేలు పంపేసాం కదా అనుకోకుండా ఇవాళ ఎమ్మెల్సీని కూడా మీ యొక్క పవిత్రమైన ఓటేసి పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపించండి. మరి మన పిల్లలు ఇక్కడే ఉద్యోగం చేయాలని ఒక ఆలోచనతో పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు టైంలో కియా పరిశ్రమ వచ్చింది, 10,000 మంది పనిచేస్తూ ఉన్నారు అక్కడ. అదేవిధంగా నిసాన్ ఇక్కడ ఇసుజు కంపెనీ ఆయన టైంలో నెల్లూరులో వచ్చింది. ఇవాళ ఆయన ఉండగా IT హబ్బుగా చేసే అవకాశం మరి విజయవాడని, విశాఖపట్నాన్ని, తిరుపతిని కూడా చేసే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి మనందరూ కూడా ఆలోచన చేయండి. ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందాలని ఆలోచనతో పనిచేసే ప్రభుత్వానికి మీరు ఓటేసినట్టే. ఇవాళ రాజశేఖర్ గారికి ఓటేస్తే మీరు కూటమికి ఓటేసినట్టే, ఎన్డీఏకి ఓటేసినట్టే. కాబట్టి రాజశేఖర్ గారిని గెలిపించాలి, గెలుస్తాం, ఖచ్చితంగా గెలుస్తాం. ఎక్కువ ఓట్ల మెజార్టీతో ఇంకెప్పుడు ఈ కూటమితో పోటీ పడకూడదు అనే విధంగా మరి మనందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ రాజశేఖర్ గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించండి. అదేవిధంగా ఒకటే అంకేయండి, ఆయన ఎదురుకుండా సరిపోతుంది, ఇంకే ఓటు వేయొద్దు. ఒక రాజశేఖర్ పేరాబత్తుల రాజశేఖర్ గారే కూటమి అభ్యర్థిగా మనం నిలబెట్టడం జరిగింది. ఆయనకే మీ యొక్క పవిత్రమైన ఓటే వేసిందిగా కోరుకుంటూ ఇవాళ 33వ వార్డే కాదు, అన్ని చోట్ల కూడా మరి అందరూ మన కూటమి అభ్యర్థులు నాయకులు అందరూ కూడా ప్రతి ఇంటికి తిరిగి ప్రచారం చేయడం, మరి ఎవరైతే గ్రాడ్యుయేట్ ఎలక్షన్ వాళ్ళందరూ ఫోన్లు చేయడం జరుగుతుంది. మీ అందరూ స్పందించిన సంతోషం. ఖచ్చితంగా రాజశేఖర్ గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ముఖ్యంగా ఈవేళ మరి ఈ వార్డులో ఇంచుమించుగా 150 ఓట్లు ఉన్నాయి. పట్టభద్రుల ఓట్లు 150 ఓట్లు ఉన్నాయి. మరి ఈవేళ మేమందరం కూడా రేపు జరగబోయే ఫిబ్రవరి 27న జరగబోయే శాసన మండలి పట్టభద్రుల ఎన్నికలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ముందుగా పట్టభద్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే గతంలో ఉన్న ప్రభుత్వం ఉన్న భయపడకోకుండా ఆ రోజున 3 గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో కూడా 3 ప్రాంతాల్లో కూడా మరి కూటమి అభ్యర్థులను వేళ గెలిపించడం జరిగింది. అదే ప్రభుత్వం మారడానికి అంకురార్పణ జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం.
ఏదైతే 27వ తారీఖున ఈ నెలలో జరగబోయే పట్టభద్రుల ఎలక్షన్లో మరి ఎన్డీఏ కూటమి తరఫున పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. ఇది ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థి. ఇది దాని నిమిత్తం ప్రతి ఎగ్జిక్యూటివ్ ఎవరైతే పట్టభద్రులు అందరినీ కూడా కలిసి మరి ఓటు అభ్యర్థిస్తాకి ఇవాళ గ్రామం అంతా తిరుగుతుంది జరుగుతుంది, పట్టణం అంతాను. అందులో భాగంగా ఇవాళ ప్రతి వ్యక్తికి కూడా, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమి వల్ల వచ్చే ప్రయోజనాలు కానీ, ఎందుకంటే పట్టభద్రులకు మనం చెప్పక్కర్లేదు, అన్ని తెలుసు వారికి. జరిగిన 5 సంవత్సరాల దుర్మార్గం ఏంటి, ఇప్పుడు జరిగిన 8 నెలల్లో ఏం జరిగింది రాష్ట్రానికి అన్నది ప్రతి ఒక్కరు గుర్తించాలి పట్టభద్రులు.